హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఆనందంగా అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, అర్థమైపోయింది నేను ఏ చెట్టు దగ్గర ఉన్నానో, ఈరోజు ఏం చెప్పబోతున్నానో. అయితే ఈరోజు వీడియో అయితే మాత్రం మునగ మొక్కల గురించి అండి. చాలా అసలు ఎంత ఈజీగా పెంచుకోవచ్చు, ఎంత మంచి క్రాప్ తీసుకోవచ్చు అనేది ఈరోజు మునగ మొక్కల గురించి అయితే వీడియో అండి. మునగ మొక్క గురించి వీడియో చేసే ముందు ఒకసారి చూసేద్దామమ్మా మునగ మొక్క ఎలా ఉందో చూడండి. ఒక్కొక్కటి అసలు సైజు మన భూమి మీద చెట్టుకి రైతులు పండించే సైజుకి వచ్చే చూడండి. అసలు ఇదంతా కూడా ఇదిగోండి, చూసారా ఎంత సైజు వచ్చిందో. అబ్బబ్బబ్బా, చాలా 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 ఆనందంగా ఉంది. మీకు హార్వెస్ట్ చేసిన తర్వాత నేనైతే చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ అక్కడ అని లేదు, మొత్తం ఇదంతా కూడా మునగ మొక్క. మాకు అవతల పిట్టగోడ దాటి అవతలకి వెళ్ళింది, అంత అవతలకి లాగి కట్ చేద్దాం చక్కగాను. అయితే హార్వెస్ట్ కూడా మా వారు కూడా రెడీగా ఈ మునక్కాళ్ళు కొయ్యాలంటే చాలా సంతోషం ఆయనకి. ఈరోజు ఈ మునగ హార్వెస్ట్ ఎలాగో చేస్తాము. అయితే ఎందుకు ఈ మునగ అసలు ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అన్నాను కదండి. అసలు ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అనేసి అంటే మునగ కొమ్మతో పెంచుకోవచ్చు, విత్తనంతో కూడా పెంచుకోవచ్చు. కొమ్మతో పెంచుకొని మనం చిన్న బకెట్లో పెట్టినా కూడా అది బతికేస్తుంది, ఎంతో కొంత క్రాప్నైతే ఇస్తుంది. అలాగే నా బకెట్లోనే సరిపోతుందండి అని కాదు, దానికి చెట్టు జాతి కాబట్టి ఒక సరైన కంటైనర్ ఇచ్చేయాలండి మనం మాత్రం. ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ ఉండే మొక్కలు, మరి ఇంక రీపాట్ చేయడం అవ్వదు, ప్రూనింగ్ చేయడము, మన క్రాప్ తీసుకోవడము ఇంక నిరంతర ప్రక్రియ. ఆ ప్రక్రియని నిరంతరం నిర్విరామంగా కొనసాగించాలి అంటే మనము ఒక సరైన టబ్బు ఇచ్చేయాలన్నమాట. ఇవ్వాలి అనేసి అంటే మనకి ఎంత సైజు ఉండాలంటే, నేనైతే ఫస్ట్ దీన్నైతే 100 రూపాయల టబ్బులో పెట్టాను. ఒక కొమ్మ తీసుకొచ్చి బతికితేటప్పుడు దీని చుట్టూ వంగ మొక్కలు ఉండే మధ్యలో పెట్టేశాను కొమ్మని తెచ్చి, బతికితే చూద్దాంలే అని. బతికేసింది, వంగ మొక్కలు లైఫ్ అయిపోయింది, అవి కూడా వచ్చేసే తీసేసాం, అంతా అయిపోయింది. మొక్క రోజు రోజుకి పెరుగుతూ పెరుగుతూ ఎంత ఆనందంగా ఉందంటే, బాబా దీనికి అసలు ఇంక ప్లేస్ సరిపోవట్లేదు, ఏం చెయ్యాలి అన్నప్పుడు ప్రతి పళ్ళ మొక్కలకే కానివ్వండి, ఇలాంటి చెట్టు జాతులకి డబల్ టబ్ మెథడ్ బెస్ట్గా ఉపయోగపడుతుందండి. డబల్ టబ్ మెథడ్లోనైతే మనం చక్కగా చేయొచ్చు. కానీ మీకు ఇంత డబల్ టబ్ మెథడ్ పెట్టేటప్పుడు మాత్రం ఆ టబ్బుల్ని రెండు టబ్బులు ఒక మీద ఒక దాని మీద ఒకటి పెడుతున్నామంటే హెవీ వెయిట్ అవుతుంది. ఆ వెయిట్ పెట్టేటప్పుడు కూడా మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదండి. మీరు పిల్లర్ సపోర్టు, కింద మన ఇంటి గోడ సపోర్టు చూసుకొని అక్కడ పెట్టాలన్నమాట. నేను పెట్టే గోడ పక్కన పెట్టాను, ఇక్కడ కొంచెం గోడ కింద మాకు గోడ ఉంది, దీని కింద గోడ ఉంది, ఇక్కడ రూమ్ గోడ ఉంది, ఇక్కడ మాకు బాత్రూమ్ గోడ ఉంది ఇటువైపు. అందుకు నేనైతే కొంచెం ఇక్కడ బరువు చూసి పెట్టుకున్నాము. ఆ విధంగా చూసి అయితే మాత్రం పెట్టుకోండి. ఆ పెట్టినప్పుడు ఏంటంటే కింద కట్ చేసేయాలండి. టబ్ మీద టబ్ పెట్టేటప్పుడు ఇదిగోండి దీనికి ఇలా కట్ చేసాము.
కట్ చేసేసి దీనిలో పెట్టాము. ఇది ఇక్కడ పెద్దది రెడీగా ఉంది. దీనిలో ఇక్కడ పెట్టేసి చుట్టూరు చూసారా, ఇంక మొత్తం తీసాం కానీ కొన్ని మొక్కలు అయితే బెండ, డిసెంబరము, ఇవి బెండకాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయో. దీనిలో బెండ, ఇలా గోంగూర, బెండకాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగ ఇవన్నీ కూడా మిగతా ప్లేస్లు ఎక్కడ చిన్న ప్లేస్ ఉన్నా మనం వదిలిపెట్టాం కదా. చక్కగా ఆ సింటెక్స్ డబ్బా చుట్టూరు మంచిగా పెట్టుకున్నాము. దీన్ని కట్ చేసి పెట్టడం వల్ల ఇది ఒక ఎక్కువ దీనికి ఇది సాయిల్ ఎక్కువగా దొరికిందండి. ఎక్కువ సాయిల్ అంటే ఎక్కువ పోషకాలు ఇస్తూ ఉంటాం కదా మనం. అలాగే చెట్టు జాతికి ఎప్పుడూ కూడా సాలిడ్ ఎక్కువ ఇవ్వాలి. అంటే ఎరువులు అది మీరు మన కిచెన్ వేస్ట్ కంపోస్టు, మన ఆవు తీసుకొచ్చుకుంటాం కదండి, ఆ బాగా మాగిన ఎరువు, గత్తం అంటాం మేమైతే మాత్రం. అలా మాగిన పశువుల ఎరువు వాటితోనైతే మంచిగా బాగా వస్తుంది. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఎప్పటికప్పుడు మనం ఇస్తూనే ఉంటాం. ఇవి అవి కలిపి కూడా మంచిగా ఇస్తుంటే ఇంకా బాగుంటాయి మొక్కలు. చక్కగా ఈ విధంగా కొమ్మతో పెట్టానండి. అయితే కొమ్మతోనే వస్తుందా, సీడ్తో బాగా వస్తుందా, కొమ్మతో బాగా వస్తుందా అని అనేసి అంటే అది మనం పెట్టిన సీడ్ వెరైటీని బట్టి ఉంటుందండి. మునగ అంటే మనకు మునగ అనగానే ఒక మునక్కాయలు ఉన్నాయి, ఒక వంకాయలు ఉన్నాయి, ఒక బెండకాయలు తెలుసు. బెండలో ఎన్ని రకాల సీడ్స్ ఉన్నాయో, వంగలో ఎన్ని రకాల సీడ్స్ ఉన్నాయో, చిక్కుళ్ళలో ఎన్ని రకాల సీడ్స్ ఉన్నాయో, అలాగే మునగలో కూడా చాలా రకాల సీడ్స్ ఉన్నాయండి. చాలా రకాల అనేసి అంటే మనం దేశవాళీ హైబ్రిడ్ అనుకుంటాం. దేశవాళీ హైబ్రిడే కాకుండా ఇంకా వాటికి నెంబర్స్, వాటి పేర్లు కూడా ఉంటాయండి. వాటికి పేర్లు కూడా ఉంటాయి. అందుకని ఏంటంటే చక్కగా వాటికి ఏంటి ఆ సీడ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ సీడ్తో పెట్టినా కూడా మంచిగా కాయలు కాసిన చెట్టు మా దగ్గర ఒకటి ఉంది. ఇది కొమ్మతో పెట్టింది అనమాట. కొమ్మతో పెడితే కొంచెం త్వరగా అది దానికి బతికితే మాత్రం త్వరగానే క్రాప్ వస్తుంది, బాగుంటుందండి. మీరు ఎవరిదైనా ఒక ముదురు చెట్టు చూసి, ఆ క్రాప్ చూసి, ఆ కాయలు చూసి, ఆ దేశవాళీ బాగుంది, గ్రోత్ బాగుంది, బాగా కాస్తుందంటే ఆ కొమ్మ ఒకటి తెచ్చుకొని చక్కగా పెట్టుకోండి, బాగా వస్తుంది. అయితే చక్కగా ఆ కొమ్మతోనే కాకుండా సీడ్తోనైతే పరిస్థితి ఏంటండి అనేసి అంటే సీడ్తో 6 నెలల్లో 10 కూడా వచ్చేస్తుందండి. చక్కగా సీడ్ పెట్టేసరికి జమ్మును మొక్క బాగా పెరుగుతుంది. అంటే మన చిన్న సాయిల్ మిక్స్ని బట్టి, మన టబ్బుని బట్టి, మనం ఇస్తున్న ఫర్టిలైజర్స్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది, సీడ్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఒక మంచి సీడ్ పెట్టుకున్నాం అనుకోండి, మన ఆ సీడ్తో అంటే బాగా కాసిన వాళ్ళ చెట్టుకి పండిపోతాయి కాయలు, మునక్కాయలు. అందులో సీడ్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా కాస్తుంది. అలాగే మనం పెట్టిన కొమ్మతో పెడితే కంపల్సరీగా నేను వెళ్ళదు, ఆ కొమ్మ తాలూకు సీడ్ని బట్టి ఉంటుంది అనమాట. ఆ తల్లి తాలూకు సీడ్ని బట్టి ఉంటుంది. ఒక మంచి వెరైటీ బాగా బుషే కాసే వెరైటీ అనుకో కాస్తుంది. కాయని వెరైటీలు కొన్ని ఉంటాయి అసలు ఏదో ఈ మూల అరా కొర కాస్తే కొన్ని మునగ చెట్లు కూడా కాయ ఉన్నాయి, మగ చెట్లు అంటాం కదా మనం. చాలా మంది మా చెట్టు అసలు ఇంత ఎదిగిపోయింది కానీ కాయలు మీ చిన్న చెట్టు ఇంత బాగా కాస్తుంది ఏంటి అంటారు. అంటే అది మగ చెట్లు అంటాం మనం. అంటే ఇంకా పుష్పించవు, కాయవు, అలాగనమాట చెప్పలేము. అది మీరు మనం పెట్టుకున్న మొక్కను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం సీడ్తో పెట్టుకున్నా మంచిగా పెంచవచ్చు, కాయలు తీసుకోవచ్చు. కొమ్మతో పెట్టినా కూడా మంచిగా పెంచవచ్చు, కాయలు తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ రోజు ఇంత మొక్కను చూసారు కదా, ఇది కొమ్మతో పెట్టిన మొక్కని. అలాగే ఇంకా నేను సీడ్తో పెట్టిన మొక్కను కూడా చూపిస్తాను. మాకు 2 మునగ మొక్కలు ఉంటాయి కదా, సీడ్తో పెట్టింది కూడా చూపిస్తాను పదండి.
సీడ్తో పెట్టిన మునగ చెట్టు ఇదిగోండి, ఇదే మునగ చెట్టు. ఈ సీడ్తో పెట్టిన మొక్క చక్కగా మొక్క చెట్టు అంతా పూత అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి దీన్ని అయితే మాత్రం ఇదిగోండి ఈ హాఫ్ డ్రమ్లో పెట్టాము. అది డబల్ టబ్ మెథడ్లో పెట్టాం కదా, ఇది హాఫ్ డ్రమ్లో పెట్టాము. దీని చుట్టూ ఇలా పూల మొక్కలు కొన్ని అయితే పెట్టానండి. ఇదండి సీడ్తో పెట్టిన మొక్క, బాగుందా? ఇది కూడా కాస్తుంది. చెప్పాను కదా, సీడ్ వెరైటీని బట్టి ఆధారపడి ఉంటుందే తప్ప కొమ్మ అయితే కాస్తుంది, సీడ్ విత్తనం పెడితే కాయదు అలాగేం ఉండదండి. రెండు కూడా ఒక 6 నెలలు టైం తీసుకుంటే చక్కగా కాస్తాయి. ఒకసారి 4 నెలలకు కూడా ఒక ఆవిడకైతే సీడ్ నాకు ఒక ఆవిడ ఇచ్చినప్పుడు ఇంకొక ఆవిడ కూడా ఇచ్చారు. నాకు 6 నెలలు కాస్తుంది, ఇంకొక ఆవిడకి 5 నెలలకు కూడా కాసేసిందంట. అలా ఉంటది అనమాట. అంటే మనం మునగ మొక్కని ఎలాగైనా సరే మంచి పెంచవచ్చు, కానీ అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది మంచి మొక్కని, అంటే మంచి సీడ్ వెరైటీని మనం సెలెక్ట్ చేసుకోవడంలో ఆధారపడి ఉంటుంది. 2 మొక్కలు ఎందుకు పెంచాను అని అనేసి అంటే, ఇదిగోండి 2 మొక్కలు ఎందుకు అనేసి అంటే, ఇప్పుడు ఇదంతా హార్వెస్ట్ చేస్తాను. ఇంతకుముందు చూసారు మీరు, మొత్తం చూసారు మీరు, మొత్తం హార్వెస్ట్ చేస్తాను ఈ మొక్కని చూసారు మీరు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తాం, ఇక్కడ కట్ చేస్తాం చూసారా, ఇక్కడ మొత్తం కట్ చేసి తీసేస్తాం. ఒక స్టిక్ ఒకటే ఉంచాం. వచ్చేసరికి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ తోని మళ్ళీ బుషీగా చక్కగా వచ్చేసింది, పూత వచ్చేసింది. ఎండ వాళ్ళకి రాలిపోయింది, రాలిపోతున్నా ఎంతో కొంత మిగిలి ఇదిగోండి కాయలు స్టార్ట్ అయిపోయినాయి చూసారా, చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అయిపోయినాయి. అలాగే అటువైపు ఉంది చూడండి ఒక మొక్క, అదిగోండి అది ఇప్పుడు మీకు చూపించిన కొమ్మతో పెట్టిన మొక్క అది. అది ఇప్పుడు అది పూర్తిగా కాయలతో రెడీగా ఉంది. అదంతా మేము తినేసిన తర్వాత హార్వెస్ట్ అయిపోయిన తర్వాత దాన్ని కూడా కట్ చేసేస్తామండి. అది కంప్లీట్ అయ్యేసరికి ఈ మొక్క మనకి కాస్తుంది, ఈ మొక్క కాస్తుంది అనమాట, ఈ మొక్క కాస్తుంది. అలాగే 2 మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకి సేఫ్టీ ఏంటంటే మెయిన్ కాయలే కాకుండా ఆకులు మెయిన్ అండి. ఆకుల వలన కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. మునగ ఆకులు అయితే ఈరోజు ఆన్లైన్లో అసలు ఎంత బిజినెస్ అవుతుందంటేనండి, ఇప్పుడు రైతులు కూడా కొంతమంది పాము మునగ కొమ్మలు పెట్టేస్తున్నారు. పెట్టేసి ఆ ఆకులు చక్కగా దూసి డ్రై లీవ్స్ డ్రై చేసేసి పౌడర్ చేసి డబ్బాలతోని చక్కగా మార్కెట్కి అయితే వస్తున్నాయి. అని మొక్కలు పెంచలేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు, మునగ ఆకు లాభాలు తెలుసుకున్న వారు ఆన్లైన్లో తెప్పించుకొని ఆ పౌడర్ని ఉదయం పూట తాగడానికి అనమాట, వాటర్లో కలుపుకొని తాగడము, పౌడర్ వేసి లేదంటే అన్నం మీద వేసుకొని తినడం, ఇలా రకరకాలుగా వాడుతున్నారు. ఎందుకు మునగ చేసే మేలు ఇంత అంత కాదండి, 360 రోగాలు నయం చేస్తుందటండి. ఇంకా విచిత్రం ఏంటంటే నాకు కొంచెం ఇప్పుడు ఈ బోన్స్ పెయిన్గా ఉంది, మడాలు నొప్పులుగా ఉన్నాయని నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కూడా ఒక నిజం చెప్పాడండి, మీరు ఎక్కువ మందులు వాడకండి, మీరు ఆర్గానిక్గా అన్నీ చేసుకుంటున్నారు కదా, మునగాకు ఎక్కువ వాడేయండి, మీకు కాల్షియం వస్తుంది, మీ బోన్స్ పెయిన్స్ తగ్గుతాయి, మీ బోన్స్ స్ట్రాంగ్గా బాగుంటాయి అని ఒక డాక్టరే చెప్పారండి. నాకైతే అసలు అది డాక్టర్లు ఎలాగాని ముందు ప్రిస్క్రిప్షన్లో మందులు రాసి ఇచ్చేస్తారు, ఇవి వాడండి, అవి వాడండి, ఈ కోర్సు ఆ కోర్సు, ఇంజక్షన్ ఆ ఇంజక్షన్, కానీ ఇవన్నిటికన్నా ముందు మీకు అసలు మునగాకు వాడుకోండి అన్నారు. అందుకే నేనైతే మునగాకు అయితే మాత్రం చక్కగా ట్రై చేస్తానండి. ఆ ఆకులన్నీ దూసేస్తాము, కొంచెం లేత ఆకులు పప్పులో వేసుకుంటాము, ముదురు ఆకులన్నీ కారపొడిని చేస్తాను. లేత ఆకులు కారపొడికి బాగోవు, పప్పులోకి ముదురాకులు బాగుండవు, ఉడకదనమాట. ఆకు ఉడకపోయేసరికి పిల్లలు తినరు, మనకి ఇంట్లో వాళ్ళు తినరు. అందుకు లేత లేత చిగుర్లన్నీ కూడా రోటి పచ్చడి చేస్తాను, పప్పులో వేస్తాను.
కొంచెం ముదరమైన ఆకులన్నీ తీసుకొచ్చి డ్రైలు కారపొడిని చేసుకుంటాము. చక్క మన ఇడ్లీలోకి రైస్లోకి కారపొడిని చేసుకుంటాము. అలాగే ఇంకా అది మామూలు ఒత్తి ఏం కారపొడిని చేయకుండా ఆ ఆకులన్నీ నీళ్ళలో ఆరపెట్టేసి ఒకరోజు బాగా ఎండ కాసినప్పుడు కొంచెం ఎండలో పెడితే పరపరలాడిపోతాయి. దాన్ని మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని కూడా ఉంచుకొని ఉదయం బ్రష్ చేసిన వెంటనే కొంచెం అందులో కొంచెం పసుపు కలుపుకొని ఆ పౌడర్ని ఒక 2 స్పూన్లు ఒక స్పూను మీరు వాటర్లో కలుపుకొని తాగినా ఒకటి, నోట్లో వేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగినా ఒకటి, ఆ విధంగా తీసుకోవడానికి ఈ విధంగా ఆకులను అయితే మాత్రం మనకి ఆకులు కూరగా చేసుకోవడానికి, ఇలా మెడిసిన్గా వాడుకోవడానికి. అలాగే ఇంకొకటి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మీకు మునగ ఆకులతో మొక్కలకి మంచి ఫర్టిలైజర్ చేయొచ్చు. మన గార్డెన్లో ఉన్న ఆకులన్నిటితో చేస్తున్నాం కదండి. మన ఎక్కువగా పొన్నగంట సరే పొన్నగంట చేశాను, తమలపాకు ఎక్కువ చేశాను తమలపాకు చేశాను, ఒకసారి అయితే బచ్చలు ఎక్కువగా వచ్చేసిన బచ్చలు చేశాను. ఏంటి మన తినగా తినగా పంచగా పంచగా మిగిలిన మొక్కలకు కూడా మంచి ఎరువులు. ఎరువులు మనం బయట కొనం కదా, ఎరువు కొనక్కర్లేదు అసలు. గార్డెనింగ్లోనే మొత్తం వచ్చిందంతా ఎండిపోయిన ఆకులతో కంపోస్ట్ చేస్తాము. పశువుల నుంచి మనం కత్తం తెచ్చుకుంటాము, గోదారితంగా చేస్తాము. ఈ విధంగా మనం చక్కగా మొక్కలకి ఎటువంటి కొనకండి, ఇలాగే చేసుకున్న విధానం చూపిస్తున్నాను. డైలీ మా వీడియోస్ దయచేసి ఫాలో అవ్వండి. మీ గార్డెన్ని గోదారితంగా పూర్తి సేంద్రియ పద్ధతిలో పూర్వీకులు చేసుకున్న పద్ధతిలో మనం చేసుకుందాము. చక్కటి ఆహారాన్ని మనం తక్కువ ఖర్చుతో పండించుకుందాము. ఈ ఆహారాన్ని మన ఇంట్లో వాళ్ళకి మనం తినడం వల్ల చక్కటి ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకోవచ్చు. చక్కటి ఆరోగ్యం బాగుందంటే హాస్పిటల్ ఖర్చు తగ్గుతుంది, ఇటు కూరగాయల ఖర్చు తగ్గుతుంది, అటు వాకింగ్లకి వెళ్ళే బాధ తగ్గుతుంది. ఆ టైంలో మనం గార్డెన్ వర్క్ చేసుకుంటున్నాం. ఇలా మిద్దె తోట వలన ఎన్నో లాభాలు మనం మాట్లాడుకుంటూ ఉంటే, కాబట్టి అది మిద్దె తోట అందరికి సాధ్యం కాదండి, మాకు టైం లేదండి అనుకున్న వాళ్ళు ఎంత టైం ఉంటే అంత చెయ్యండి. మీరు ఓన్లీ ఆకుకూరలు పెంచగలరు, ఆకుకూరలు పెట్టుకోండి. లేదండి మెడిసినల్ ప్లాంట్స్ పెట్టుకోండి, దాన్ని గ్రీన్ టీ చేసుకొని తాగండి. ఇలా అనమాట. ఎంతో కొంత ప్రతి ఒక్కరిమి ఎంతో కొంత ఒక మొక్కనైనా పెంచాలి, ఒక్క మొక్కనైనా పెంచాలి. అప్పుడు మీరు రైతే. ప్రతి ఇంటికి రైతు ఉండాలి అంటాను నేను. ప్రతి ఇంటికి రైతు అంటే పొలాలకు వెళ్ళి ఎకరాల కొద్ది పనిచేసి ఉద్యోగం మనిషి వ్యవసాయం చేయమని చెప్పడం లేదు, చేసినా కూడా మంచిదే. కానీ ప్రతి ఇంటికి రైతు అంటే ఒక గంట మనం ఎంతో కొంత ఎక్కడో దగ్గర మనం సెట్ చేసుకున్నాము. ఒక మొక్కలు, 4 మొక్కలు ఈరోజు వెర్టికల్గా చేసుకోవడానికి బోల్డ్ అవకాశాలు వచ్చేసాయి. మామూలుగా పెంచుకోవడానికి బాల్కనీ వాళ్ళు పెంచుకోవడానికి మంచి ఎక్విప్మెంట్ వచ్చింది. అపార్ట్మెంట్ వాళ్ళకి వెర్టికల్ చేసుకోవడానికి వచ్చింది. ఏ భూమిలో టెర్రస్ వినియోగించుకోవడానికి ఇన్ని రకాల సాధనాలు వచ్చాయి. అన్నీ కూడా చక్కగా బాగుంది కాబట్టి చేస్తుంది. అయితే మనం ఇలాగ ఆనందంగా ఈ మిద్దె తోట గురించి చెప్పుకుంటే చాలా విషయాలు బయటకు వచ్చేస్తుంటాయి. అయితే ఈ రోజు ఏంటంటే చక్కగా మునగ మొక్కని సీడ్తో పెంచాలా కొమ్మతో పెంచాలా అంటే రెండింటితో కూడా పెంచవచ్చు. రెండింటితో మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ మీరు ఎంపిక చేసుకున్న సీడ్ని బట్టి ఉంటుంది అనమాట. ఆ మొక్కను బట్టి ఉంటుంది. మీరు ఎంపిక చేసుకున్న మొక్కను బట్టి కొమ్మ తెచ్చుకోవాలి. ఆ సీడ్ వెరైటీని బట్టి ఆ చెట్టు సీడ్ చేసుకొని మీరు పెంచుకుంటే రెండింటిలో కూడా మంచి సత్ఫలితాలు పొందుతారు మీరు. ఇప్పుడు చక్కగా హార్వెస్ట్కి వెళ్దాం పదండి.
ఇంకెందుకు ఆలస్యం, నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మా వారు కూడా రెడీగా ఉన్నారు. ఈ మునగ చెట్టుని చూస్తే ఆనందం ఎవరికి రా చెప్పండి. నిన్న మొన్న గార్డెన్ విజిట్కి వచ్చిన వారందరూ ఈ మునగ చెట్టు చుట్టే ప్రదక్షిణ చేశారండి. ఎంత బాగుందో, ఎంతమంది మేడ మీద ఇంత బాగా వస్తుందా మొక్క, అయ్యి బాబు అసలు మేము పెంచలేం కదా అని మేము ఇంతవరకు పెట్టలేదు, ఇక్కడ నుంచి పెట్టేయాలి, చాలా బాగుంది అని అనేసి సందడి సందడిగా అసలు నిన్నంతా అసలు ఈ మునగ చెట్టుకే మాట్లాడుకున్నాం. దిష్టి తగిలితే తగలనియండి, కానీ అందరికీ తెలియాలి ఈ మొక్కలు ఎంత ఈజీగా ఎంత క్రాప్ తీసుకోవచ్చు అని తెలియాలి అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అబ్బో దిష్టి తగిలేస్తుంది, ఫోటోలు తీయకూడదు, వీడియోలు చేయకూడదు అని చెప్పారు. ఏం కాదు, మాకు డైలీ మన వ్యూయర్స్ మనం అందరం కలిపి చూస్తున్నాం, ఏం కాదులే అనేసి అయితే ఈరోజు హార్వెస్ట్. మా వారు అయితే మునక్కాయలు స్పెషలిస్ట్ అంటారు. నేనైతే మాత్రం మునగ చెట్టు నన్ను అంటే నువ్వు వద్దులే అసలు, అంటే మరి ఆడవాళ్ళం కొంచెం ఈ వయసులో ఎక్కువ రిస్క్ చేయకూడదు కదా, ఇవన్నీ ఎక్కడం హైట్ వరకును సో మనకి కొంచెం ఇబ్బంది అనేసి చక్కగా మా వారు మునక్కాయలన్నీ ఆయన హార్వెస్ట్ చేస్తారు. కింద ఉన్న వంకాయలు బెండకాయలు నావి, పైన ఉన్న మునక్కాయలు అయితే ఆయనవి. ఈ మునక్కాయలు మాత్రం అండి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అంటే గుజ్జు ఎక్కువగా ఉంటుంది ఇందులో, కొన్నిట్లో గుజ్జు తక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడ్డానికి ఇంత లావుగా ఉన్నాయి కానండి, ఈ మాత్రం లేత కాయలు, అసలు ఇలా నవలగానే పీచు తక్కువ గుజ్జు ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా వెరీ వెరీ టేస్టీ. మనకి టెర్రస్ మీద ఎలా వచ్చిందంటే నేల మీద ఎంత బాగా ఇంకెంత బాగా వస్తుందో అసలు. ఎక్కడైనా నేల మీద కొంచెం ఒక 200 గజాల ప్లేస్లో చేసినా కూడా ఇలాంటి అద్భుతాలు బోల్డ్ అని చెయ్యొచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ ఈ రోజుల్లో ఆకాశాన్ని అంటిపోవడం ధరలంటే భూమి రేట్లే కదా. కాబట్టి ఏమొద్దు ఇంకా అటువంటి అన్నీ అనుకుని బాధపడే కన్నా చక్కగా ఉన్న దాన్ని వినియోగించుకుంటూ ఉన్న ప్లేస్నే, ఈ టెర్రస్ మనకు సొంత ఇల్లు కాబట్టి ఈ టెర్రస్ మీద ఎంత అద్భుతంగా మనం అన్ని ఆహారాన్ని మనం పండించుకోగలుగుతున్నాం. ఇది కూడా లేని వాళ్ళు పాపం బాధపడతారు కదా. అపార్ట్మెంట్స్ వాళ్ళు అంటారు, అబ్బా టెర్రస్ ఉంటే బాగున్ను, మేము కూడా ఇలా చేసుకుందాం అంటారు. మనకేమో ల్యాండ్ ఉంటే బాగున్ను అంటాము. తర్వాత ఆ సొంత అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు ఎలా అనుకున్నప్పుడు పాపం అపార్ట్మెంట్లు అద్దెకున్న వాళ్ళు సొంత అపార్ట్మెంట్ ఉన్నా పోను బాగున్ను అనుకుంటారు. ఇలా ఉంటుంది కదా మనకి. అయితే చక్కగా కొన్ని అటువైపు కొమ్మలు అయితే మాత్రం ఇరిచేస్తున్నామండి. ఎందుకంటే కాయలు ప్లస్ ఆకులు కూడా మాకు కావాలి, ఆకులు రసం చేద్దామని ఇలా ఇరిచేస్తున్నాం అనమాట. కాయలు చూసారా గుత్తులు గుత్తులు ఎంత బాగా వచ్చాయో. మనం ఇష్టపడి మంచిగా పోషణ ఇలా వేస్ట్ మెటీరియల్తోనే చేస్తే ఇలా ఉంటుందండి. క్రాప్ ఏంటి, ఆనందం ఏంటి, ఈ క్రాప్లోనే సంపూర్ణ పోషకాలు ఉంటాయన్నమాట. అంటే ఎంత పెద్ద పెద్దవి తింటున్నాం మన మార్కెట్లో, ఎందుకు ఉండలేదంటే కెమికల్స్ వాడతారు కాబట్టి, ఎరువులు వాడతారు కాబట్టి, మనం వాడం కాబట్టి కొద్ది ఆహారమైనా కూడా చాలా బాగుంటుంది. మా వారు ఆనందం పట్టలేకపోతున్నారండి ఇంత హార్వెస్ట్ చేసినందుకు. ఇన్ని ములక్కాళ్ళు మళ్ళీ మనకు నెల రోజుల గ్యాప్లో ఇన్ని వచ్చేసాయి. ఒక 2 మంత్స్ ఇంచుమించు 2 మంత్స్లో మళ్ళీ బోల్డ్ ములక్కాళ్ళు తినగలుగుతున్నాం. లాస్ట్ టైం అయితే ఆవకాయ పెట్టాను, ఈసారి కూడా మంచిగా బాగుంటాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా మా వారు ఎంత హార్వెస్ట్ చేశారో, ఎన్ని ములక్కాళ్ళు లెక్క పెట్టి కూడా చెప్తాను, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మునగ చెట్టుపై మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, మీ ఇంట్లో మునగ చెట్టు ఉందా, అది ఎలా ఉంది, బాగుందా, ఎలా ఉంది, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పనిసరిగా నాకైతే మాత్రం కామెంట్ చేయండి. నేను తెలిసినంత వరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఎన్ని కాయలు వచ్చాయి లెక్క పెట్టేద్దాం.
అమ్మయ్య! అంతా లాస్ట్ నా వీడియో అంతా అయిపోయిన తర్వాత, పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చుంటే హాయిగా ఉంటుందండి. ఎదురుగా గార్డెన్ అంతా కనిపిస్తుంటుంది. పక్కనే మొక్కలు, ఈ మధ్య మంచి సౌండ్స్ మనకి పిచ్చుకలు రకరకాల పక్షులు రకరకాల సౌండ్లు చేస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం సౌండ్ చేస్తుంటాయి. అప్పుడు ఉంటుందండి ఆనందం. అందుకే కష్టం అనిపించదు అంటాను నేను అనమాట. కష్టమే చేసినప్పుడు కష్టంగా అనిపిస్తుంది, కష్టానికి ప్రతిఫలం దొరికినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. దీన్ని చక్కగా అయితే కాయలు అయితే మంచిగా కోసేసాను. ఈ కొమ్మలు కూడా మన కంపోస్ట్లో వేసుకుంటాం కదా. మళ్ళీ సారి మాత్రం ఎప్పుడైనా నేను ఇది మన మునగాకు ద్రావణం ఎలా చేసుకోవాలనేది మీకు వీడియో చేస్తాను. ఇప్పుడు మాత్రం చక్కగా పౌడర్ చేసుకుని ఇప్పుడు ఆకులు ఉన్నాయి కదా, ఇది కూడా పారేసేది లేదు, రసంలో వేస్తాను, చారులో వేసేస్తాను చక్కగా నీకు కొంచెం ఆకులు కూడా. ఇప్పుడు మనం మునక్కాడలు లెక్క పెట్టేద్దాం. 2 4 లెక్క పెట్టేద్దామండి, ఇంకెందుకు ఆలస్యం. 6 8 10 12 14 16 18 20 25 కాయలు. నాతో పాటు మీరు కూడా లెక్క పెట్టేశారు కదా చక్కగాను. <laughs> 25 కాయలు కోసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేసేయండి. మునగ చెట్టుపై మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా మంచిగా కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఈ వీడియో మరి కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.